హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఈరోజు బయటకు వెళ్తున్నాం అన్నమాట, ఒక చిన్న పని మీద. ఇంకా అక్కడికి వచ్చేసాము. కాంప్లెక్స్ అండి, విజయనగరం కాంప్లెక్స్ అది. అక్కడ దిగేసి అలా నడుస్తున్నమాట మేము వెళ్ళాల్సిన ప్లేస్కి. నడుచుకుంటూ అలా మాట్లాడుకుంటూ వెళ్ళాము. అక్కడ ఫైవ్ మినిట్స్ నించున్నాం మా అక్క గురించి, ఇంకా రాలేదని చెప్పేసి మేము వెళ్ళిపోతున్నాము. తర్వాత అక్క వచ్చింది అన్నమాట. ఇంకా అలా నడుస్తూ వెళ్తున్నాము. కాంప్లెక్స్ దగ్గర బస్ స్టాప్ ఎదురుగండి ఆ షాప్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి అక్కడ స్వీట్ అయితే. ఇంకా అలా నడుస్తూ ఉన్నమాట. ఇంకా పని అయిపోయింది. పని అయిపోయాక మేము డీమార్ట్కి వచ్చామన్నమాట. డీమార్ట్లో కొన్ని వస్తువులు కొనడానికి నేను అక్క వెళ్ళాము. ఇంకా డీమార్ట్ దగ్గర అలా చిన్న క్లిప్స్ తీసానండి. ఇదిగోండి, ఇది ఎక్కడంటే వీటి అగ్రహారం దగ్గర ఉంటుందండి. ఆ డీమార్ట్ దగ్గరికి వచ్చామన్నమాట. అక్కడ కొనేసి ఇంకా కంప్లీట్ అయిపోయాక అక్క నేను బయటకు వచ్చేసాము. చూడండి, ఇప్పుడు మా అక్క వస్తుంది. ఎందుకు అలా వీడియోలు తీస్తారు అనేసి తిడుతుంది. ఇంకా అలా వీడియోస్ తీసుకుంటూ నేను వచ్చేస్తున్నాను అనమాట. అమ్మ నాన్న బయట ఉన్నారు, మేము అలాగా వెళ్తున్నాము. ఇంకా అక్కడ చిప్స్ ప్యాకెట్స్ ఇంకేవేవో కొనేసి తెచ్చింది, అవన్నీ చూపిస్తుంది అనమాట. అలాగా వస్తూ ఉన్నాము. ఇంకా వీడియోస్ తీస్తున్నాను తిడుతూనే ఉంది. ఇంకా ఆ డే అయిపోయిందండి. ఇది నెక్స్ట్ డే అమ్మ స్వీట్ చేసింది. ఆ స్వీట్ ఎలా అనేది ఇందులో చూపిస్తున్నాను. పంచదార పాకం తీస్తుందండి. పంచదార పాకం వచ్చినంత వరకు అలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇంకా అలా కలుపుతూ ఉన్నమాట. ఇదేంటంటే కొబ్బరి మిఠాయి చేస్తుందమ్మ. ఇంకా నేను అలా వీడియో తీసాను అనమాట. నేర్చుకుంటున్నాను ఎలా తీయాలి ఏంటనేది. ఇంకా పాకం రాలేదు, ఇంకా అలాగ చూస్తున్నాం. వచ్చాక అందులో కొబ్బరి ముక్కలు వేసేయడమే. ఇంకా పాకం వచ్చేసింది, కొబ్బరి ముక్కలు వేస్తుంది. కొబ్బరి ముక్కలు వేసి అలా కొంచెం దగ్గరికి అయ్యాక దించేయడమే. సింపుల్గా అయిపోద్దండి స్వీటు. ఇంకా అలాగ అవుతుంది. ఇక్కడ ఏంటంటే కలపాలి, అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అలా కలుపుతూ ఉన్నదన్నమాట అమ్మ. నేను అలా వీడియో తీస్తున్నానండి. ఇంకా ఏంటంటే మేము ఏమేమి వీడియోలు చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే స్వీట్ రెడీ అయిపోయింది. ఇంకా స్వీటు ఒక ప్లేట్లో తీసుకోవడమే. ఫస్ట్ నెయ్యి రాసేసాము. నెయ్యి రాసేసి ఆ ప్లేట్లో అది వేస్తుంది. చాలా బాగుందండి స్వీట్ అయితే. ఎక్కువ ఏం తీసుకుని నెయ్యి, పంచదార, దానికి సరిపడా వాటరు అండ్ కొబ్బరి ముక్కలు ఈ వీటితో చేసామండి. స్వీట్ అయితే చాలా బాగుంది. నేను అండ్ ఇదిగోండి ఫైనల్లీ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఏ ఏ వీడియోలు తీయాలనేది కూడా కామెంట్ చేయండి. ప్రాంక్ వీడియోస్ ఇంకే వీడియోస్ అయినా. ఫైనల్లీ స్వీట్ రెడీ అయిపోయింది కదా. టేస్ట్ గురించి అమ్మ నాకు ఇస్తుందన్నమాట. అది కొంచెం చల్లారాక తిన్నాను నేను.
అది చూడండి, అలా గట్టిగా అయిపోద్ది. ఫైనల్లీ స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, కొబ్బరి మిఠాయి రెడీ అయిపోయింది. ఇదిగో టేస్ట్ చూస్తున్నాను నేను. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. నేను ఫస్ట్ టైం చేశాను కదా, అలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. ఆ వాయిస్ ఇచ్చాను కానీ మళ్ళీ వా వెనకతల నుంచి టీవీ సౌండ్స్ అవి వచ్చేసాయండి, కాపీ రైట్స్ పడిపోతాయి అని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. Thank. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఏ వీడియోస్ తీయాలో కూడా చెప్పండి. Thank you so much. Bye bye.